ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో మీ మాటలు విని గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించినందుకై మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రయాస తీసుకున్న జేఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి. మరి అదేవిధంగా సంఘ అధ్యక్షులు జోసఫ్ సార్ గారి కుటుంబాన్ని, ప్రవీణ్ సార్ గారి కుటుంబాన్ని మీరు దీవించండి. సంఘంలో సంఘ పెద్దలను దీవించండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రొద్దుటూరు డివిజన్ టీసీసీ సంఘాలన్నిటిపైన మీ కృప మీ తోడుంచండి తండ్రి. ఆత్మీయంగా అభివృద్ధిపరచుకోండి మీ మాటలతో. మరి దేవా, వింటున్న ప్రతి ఒక్కరికి నాయన ఆత్మీయ మేలులు మీరు అనుగ్రహించమని, ఆత్మీయ జీవితాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించినందుకై దేవుని స్తోత్రములు మీకు అందరికీ నా వందనం తెలియజేస్తున్నాము. అదేవిధంగా జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి వింటున్న ప్రతి ఒక్కరి తరపున వందనం తెలియజేస్తున్నాం. సంఘమునకు, సంఘ పెద్దలకు, సంఘ అధ్యక్షులు ప్రవీణ్ సార్ గారి కుటుంబానికి వందనం తెలియజేస్తున్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పది పదకొండు. ఏ విధము చేతనైనా మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తం నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ప్రేమైన దేవుని బిడలారా, ఈ సమయంలో పునరుత్థాన దినం గురించి లేదా పునరుత్థానం గురించి పౌలు ఏం మాట్లాడాడో, పౌలు ఎలా బ్రతికాడో క్రైస్తవుడుగా, లేదా క్రైస్తవులు ఎలా బ్రతకాలనో పునరుత్థానం కలగడానికి మనం తెలుసుకుందాం. క్రీస్తు మొదటిగా పునరుత్థానము కలగడానికి ఎన్నో శ్రమలు అనుభవించాడు. సేవలో సమస్తము నష్టపరుచుకున్నాడు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నా కూడా తనకు గూడు కావాలి, ఇల్లు కావాలి అనుకోలేదు. దేవుని సేవలోనే శ్రమ అనుభవించాడు. నక్కలకు బొరియలున్నా కూడా తనకంటూ ఒక చోటు ఉండాలనుకోలేదు. రాత్రి మగుళ్ళు కష్టపడి శ్రమ అనుభవించాడు. పగలు వీధుల వెంట బోధిస్తూ, దేవాలయంలో బోధిస్తూ, రాత్రి ఒలీవల కొండకు వెళ్ళుచు అనేక శ్రమలు పడ్డాడు. మూడవ దినమున తిరిగి లేచాడు. పాపుల కొరకై, మన పాపముల కొరకై మరణించి తిరిగి లేచి యేసుక్రీస్తు మూడవ దినమున తిరిగి లేవడానికి అక్కడ పౌలు గారు అంటున్నాడు, ఏ విధము చేతనైనా కూడా నేను కూడా ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడను కావడానికి నాకు మృతులలో నుండి పునరుత్థానము కలగవలెనని క్రీస్తులాగా నేను కూడా సమస్తము నష్టపరుచుకొనుచున్నాను. ఆయన ఏ విధంగా దాసుని పోలికలో ఉన్నాడో, మనిషినిగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడో, నేను కూడా దాసుని స్వరూపము ధరించుకుంటాను అని పునరుత్థానము నాకు కలగాలి, నాకు పునరుత్థానం కావాలి ఓ క్రైస్తవుడుగా. క్రీస్తు ఈ భూమి మీద మరణించి పునరుత్థానము కోరుకున్నాడు, పునరుత్థానం కలిగింది, దేవుడు లేపాడు, పరలోకం చేరాడు. మరి క్రీస్తు నమ్ముకున్న క్రైస్తవులు ఈస్టర్ డే దినమున మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు పునరుత్థాన దినం, ఈస్టర్ డే పండుగను, తిరిగి లేచిన దినాన్ని, యేసు తిరిగి లేచిన దినాన్ని క్రైస్తవులు ఎలా జరుపుకుంటున్నారు? పౌలు ఎలా జరుపుకున్నాడు? ప్రతిరోజు కూడా కష్టపడ్డాడు మృతుల్లో నుండి పునరుత్థానము కలగడానికి. నువ్వు ప్రతిరోజు కష్టపడుతున్నావా సేవలో? సంఘములన్నింటినీ గూర్చిన సంఘము కొరకు యేసుక్రీస్తు స్వరక్తాన్ని ఇచ్చాడు. అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిదవ వచనంలో ఉంది. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు దేవుడు దేని యందు మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను కాయుటకు మిమ్మును గూర్చి మీరు జాగ్రత్త పడమని చెప్పి చెప్పింది దేవుని వాక్యం. చెప్పాడు పౌలు గారు పెద్దలను పిలిపించి. ఈరోజు పెద్దలైన వారు సంఘములో పునరుత్థాన దినాన్ని ఎలా జరుపుతున్నారు? దేవుడు సంఘం కోసము ఎలా రక్తం కార్చాడు, ఎలా ప్రాణం పెట్టాడు, ఎలా కష్టపడ్డాడు, ఏం బోధించాడు? యేసుక్రీస్తు తిరిగి వెళ్ళేటప్పుడు పౌలుకు అప్పగించాడు, పన్నెండు మంది శిష్యులకు అప్పగించాడు సంఘాన్ని. నా రక్తాన్ని కార్చిన ఈ సంఘానికి ఈ సంఘానికి మీరు సేవ చేయాలి అన్నప్పుడు పౌలు గారు ఆ సంఘానికి సేవ చేస్తూ చెబుతున్నాడు, ఇంత కష్టపడుతున్నాను ఎందుకు అంటే నాకు కూడా మృతులలో నుండి పునరుత్థానము కలగవలెనని. సంఘ పెద్దలు కూడా మృతుల్లో నుండి మీకు పునరుత్థానము కలగాలి అంటే మీరు సంఘం కోసము ఒక పౌలు బోధించినట్టు బోధించాలి, సంఘం కోసం కష్టపడాలి. ఈరోజు సంఘ పెద్దలలో ఎవరికి వాక్యం వస్తుంది? మీరంతా తినడము, త్రాగడము, కొట్లాడుకోవడము ఇవే ఉన్నాయి. లేదా పండుగ చందాలు రాబట్టడము, మళ్ళీ ఆ చందా డబ్బులు కూడా ఎవరి దగ్గర ఉండాలి, నా దగ్గర ఉండాలని ఒకరు, నా దగ్గర ఉండాలని ఒకరు. అది కాదు, మీ దగ్గర సంఘం ఉండాలి, మీరు సంఘం మధ్యలో ఉండాలి, సంఘానికి సేవ చేయాలి, సంఘానికి బోధించాలి. క్రీస్తుకు పునరుత్థానము ఎలా కలిగింది అంటే యేసుక్రీస్తు సంఘం కోసం పడిన ప్రయాసను బట్టి దేవుడు పునరుత్థానాన్ని ఇచ్చినాడు. మూడవ దినాన్ని తిరిగి లేపాడు దేవుడు యేసును. ఇప్పుడు పౌలు గారు అంటున్నారు, నాకు కూడా మృతులలో నుండి పునరుత్థానము కలగవలెనని నేనేం చేస్తున్నాను అంటే యేసుతో పాటు కష్టపడుతున్నాను మరణించడానికైనా సేవలో. నువ్వు సంఘస్థునిగా క్రైస్తవుడిగా సేవలో మరణించడానికి కష్టపడుతున్నావా, సిద్ధపడుతున్నావా, లేదా పండగగా అల్లరి చేస్తున్నావా? కొందరు పండగ అంటే క్రైస్తవులు ఏం కోరుకుంటారు ఈ దినాల్లో? అల్లరి కోరుకుంటారు, డ్యాన్స్ కోరుకుంటారు, భజన కోరుకుంటారు. కొన్ని కొన్ని ఊర్లలో భజన వేస్తారు పండగ అంటే. పల్లోళ్ళు కూడా భజన వేశారు క్రైస్తవులు పండుగకు.
అంటే డ్యాన్సు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇప్పుడు నీకు ఎలా పునరుత్థానం ఉంటుంది? యేసుక్రీస్తు పరిశుద్ధుడు, నువ్వు బాగుపడాలని నీకోసం రక్తం కార్చి ప్రాణం పెడితే నువ్వు కూడా రక్తం కార్చి ప్రాణం పెట్టాలి అని, నువ్వు కూడా సంఘం కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాలి అని, నువ్వు కూడా సంఘం కొరకు బోధించాలి. నువ్వేం బోధించుతుండవు? యవనస్తులు సంఘములో కాడి మోయాలి, సంఘానికి వాక్యం బోధించాలి. సంఘం మధ్యలో యవనస్తులు పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండవలసిన యవనస్తులు అల్లరిగా డ్యాన్స్ చేస్తున్నారు, అల్లరిగా భజనలు వేస్తున్నారు, అల్లరిగా సినిమా పాటలు, అల్లరిగా షికార్లు, అల్లరిగా కొట్లాడుకోవడం, అల్లరిగా తిట్టుకోవడం. అదేనా ఈస్టర్ డే? అదేనా పునరుత్థాన దినం? అదేనా యేసు చెప్పింది? ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా మృతుల్లో నుండి మాకు పునరుత్థానం కలగాలంటే మేము కూడా యేసుతో పాటు కష్టపడదాం, యేసులాగా కష్టపడదాం. పౌలు అదే అంటున్నాడు, సమస్తము నష్టపరుచుకొని నీ పాపపు ఆలోచనలు నష్టపరుచుకో, నీ త్రాగుడు నష్టపరుచుకో, నీ వ్యభిచారం నష్టపరుచుకో, నీ దుర్మార్గం నష్టపరుచుకో, నీ బూతులు మాట్లాడకుండా నోరుపున నోరును అదుపులో పెట్టుకో. కొందరు పండగ రోజు నోరును అదుపులో పెట్టుకోలేక తనల తిన్న వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. కొందరు అనవసరంగా మాట్లాడి తనల తిన్న వాళ్ళు ఉన్నారు, సంఘస్థులు కానీ సంఘ పెద్దలు కానీ ఎంతోమంది. ఎందుకు అట్లా మీరు తన్నులు తినేది? ఎందుకు మీరు కొట్లాడుకుండేది? ఈస్టర్ డే అంటే ఎట్లా జరుపుకోవాలి? పునరుద్ధాన దినం ఎట్లా జరుపుకోవాలి? ఆ రోజు ఎంత పరిశుద్ధంగా జరుపుకోవాలి? ఆ రోజు నీ కోసం విజయం సాధించిన రోజు యేసుక్రీస్తు, మరణాన్ని మృంగిన రోజు, మరణాన్ని జయించిన రోజు. కొరింథీ పత్రికలో అంటున్నాడు కదా, కొరింథీలకు రాసినటువంటి పత్రిక పదహైదవ అధ్యాయంలో యాభై ఎనిమిదో వచనంలో అంటాడు, ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణం మృంగివేయబడినని వ్రాయబడిన ప్రకారం నెరవేరను. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలం ధర్మశాస్త్రం. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించ అనుగ్రహించుతున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైన దేవుని ద్వారా మనకు జయం అనుగ్రహించినాడు పాపము నుండి. పాపము ద్వారా మరణం వస్తే లోకానికి, మనుషులకు మరణం వస్తే మరణాన్ని మృంగాడు, పాపాన్ని జయించాడు. మరణాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు. పాపాన్ని జయించింటే నువ్వు మళ్ళీ పాపం చేస్తున్నావా ఒక క్రైస్తవుడుగా? ఒక క్రైస్తవుడుగా పండగ రోజు నువ్వు త్రాగుతూ డ్యాన్స్ చేస్తావా? త్రాగుతూ నువ్వు కొట్లాడుకుంటావా? అదేనా నీకు చెప్పింది యేసు? అందుకేనా మరణించి తిరిగి లేచింది? అందుకేనా సిలువలో నీకోసం బలి అయింది? ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు కఠినంగా ఉండొచ్చు, కానీ మీరు చేసింది తప్పని తెలుసుకోండి, మీరు చేసింది పాపమని తెలుసుకోండి.
మీ పాపాన్ని మీరు తెలుసుకొని పశ్చాత్తాపడండి. దేవుని ఎదుట పశ్చాత్తాపడండి. నేను చేసింది పాపం, నేను చేసింది ఒక నీచమైన కార్యం, నేను చేసింది ఒక అల్లరి. నా బ్రతుకు అల్లరి బ్రతుకు నుండి మారాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, అల్లరి బ్రతుకు నుండి మారండి. ఎప్పుడు అల్లరేనా? అది అన్యులకు అల్లరి, అన్యజనులకు అల్లరి, మీకు కాదు. క్రైస్తవులలో ఎప్పుడైనా యేసు అల్లరి చేశాడా? ఎప్పుడైనా యేసు సినిమా పాటలకు డ్యాన్స్ చేశాడా? ఎప్పుడైనా యేసు, కొందరు అంటారు దేవుని పాటలకు డ్యాన్సు అని. దేవుని పాటలకు యేసు డ్యాన్స్ వేయాలి కదా, యేసు వేయలేదే, యేసు భజన వేయలేదే, నువ్వెందుకు వేస్తున్నావు? యేసు వాక్యం చెప్పినాడు పండుగ పూట. యోహాను సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటాడు, పండుగలో యూదులు ఆయన ఎక్కడ అని ఆయన వెదుకుచుండిరి అని ఉంది. పద్నాలుగో వచనంలో పండుగ సగం పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోకి వెళ్ళి బోధించుచుండెను. యేసు బోధిస్తూ ఉన్నాడు పండుగలో. పండుగ అంటే బోధ ఉండాలా, అందరూ ఆశ్చర్యపడే విధంగా ఆ బోధలో. పదహైదో వచనం, యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చెనని చెప్పుకొనిరి. ఎంత బాగా చెప్తున్నాడు పండుగ రోజు వాక్యం. పండుగ రోజు ప్రజలు వాక్యం వింటున్నారు. పండుగ రోజు క్రైస్తవులు ఈరోజు వాక్యం వింటున్నారా? నాకు కొందరు పంద్యాలు, కబడ్డీ, పండగకు నేను యేసుక్రీస్తు కబడ్డీ ఆడుకోమన్నాడు కదా, పండుగకు నేను వాలీబాల్ ఆడుకోమన్నాడు కదా, పండుగకు నేను ఫుట్బాల్ ఆడుకోమన్నాడు కదా, పండుగకు నేను క్యారెం బోర్డు ఆడుకోమన్నాడు కదా, పండుగకు నేను ఖోఖో ఆడుకోమన్నాడు కదా. ఏం ఆడుకోమన్నాడు? పండుగకు అదేనా ఆడుకోమన్నాడా? వాక్యం వినమన్నాడా? పండుగలో యూదులందరూ వాక్యం వింటున్నారు, దేవుని పిల్లల వాక్యం వింటున్నారు, యేసు వాక్యం బోధిస్తున్నాడు. ఈరోజు సంఘాలలో మందిరాలలో వాక్యం వింటున్నారా? వాక్యం బోధిస్తున్నారా? ఎక్కడ చూసినా క్రైస్తవులు అంటే ఈరోజు అల్లరి వాళ్ళుగా మిగిలిపోతున్నారు. ఈరోజు క్రైస్తవులలో పరిశుద్ధత లేదు. క్రీస్తులో పరిశుద్ధత ఉంది కానీ క్రైస్తవుల్లో పరిశుద్ధత లేదు. పేరు క్రీస్తు నమ్ముకున్నారు, నామకార్థాన్ని క్రీస్తు నమ్ముకున్నారు. నిజ క్రైస్తవులుగా మారండి, నిజమైన క్రైస్తవులుగా మారిపోండి, మీ మనసు మార్చుకోండి, నటించవద్దు. నటన ఎందుకు? నటన ఎంతసేపు? నీకు ఇచ్చిన ఈ చిన్ని జీవితకాలంలో మారు మనసు పొంది ఈరోజు ఎంతోమంది సంఘ పెద్దలు మారు మనసు పొందకుండా ఉన్నారు. మారు మనసు పొందకుండా నువ్వు సంఘ పెద్దగా అర్హత నీకు లేదు. నీకు బాప్తిజం లేనందుకు నువ్వు ఒక సంఘ పెద్దగా నువ్వు ఎట్లా ఉంటున్నావు? నువ్వు ఎట్లా అర్హునివి? బైబిల్ని అడుగు, లేదా మీకు బోధిస్తున్న పాస్టర్ని అడుగు, లేదా వాళ్ళు పాస్టర్లకు సంఘ పెద్దలంటే భయం కాబట్టి మీకు ఎదురు ఎదుట చెప్పలేరు. బ్యాప్తిజం లేని సంఘ పెద్ద సంఘ పెద్ద అర్హుడే కాదు సంఘ పెద్దకు. బ్యాప్తిజం లేకుండా సంఘ పెద్దగా సంఘాన్ని నువ్వేమో నడిపిస్తావు? నీ కుటుంబాన్ని సరిగా నడిపించుకోలేను, సంఘాన్ని ఏం నడిపిస్తావు? నీ కుటుంబంలో పిల్లలకు బోధించుకోలేను, సంఘానికి ఏం బోధిస్తావు? కుటుంబంలో పిల్లలు తాగుతుంటే బోధించుకోలేను ఒక సంఘ పెద్దవు, నువ్వు సంఘానికి బోధిస్తావా? సంఘానికి మారుస్తావా? ప్రేమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అర్థం చేసుకోండి. పునరుత్థాన దినమున మీరు చేసే పనులేంటి? మీరు చేసే అల్లరేంది? మీరు చేసే త్రాగుడేంది? మీరు చేసే కొట్లాటలేంటి?
సంఘాన్ని నడిపించుకోవడం నేర్చుకోండి సంఘ పెద్దలు. సంఘ యవనస్తులు అల్లరేంటి, త్రాగడం ఏంటి? పండుగ సంఘ యవనస్తులందరూ కూడా ఎక్కడంటే అక్కడ డిన్నర్లు చేసుకోవడం లేదా? యవనస్తులైన మీ మీద కాడి మోపబడి ఉంటే మీరు అట్లైనా చేసేది? యవనస్తులైన వారు మారు మనసు పొంది బాప్తిజం పొంది విశ్వాసులుగా మారిపోండి. యవనస్తులలో వాక్యం బలంగా నిలవాలి. ఈరోజు క్రైస్తవులలో ఏం బలంగా నిలిచింది? యోహాను రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ వచనం, తండ్రులారా మీరు ఆది నుండి ఉన్న వారిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయిచున్నాను, యవనస్తులారా మీరు దుష్టిని జయించున్నారు కనుక మీకు వ్రాయిచున్నాను అన్నాడు. పద్నాలుగు వచనం లాస్ట్ లైన్లో, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచున్నది, మీరు దుష్టిని జయించున్నారు కనుక మీకు వ్రాయిచున్నాను. యవనస్తులారా మీ యందు దేవుని వాక్యం ఉందా, త్రాగుడుందా? క్రైస్తవ సంఘములో ఉన్నటువంటి యవనస్తులలో దేవుని వాక్యం ఉందా, త్రాగుడుందా? దేవుని వాక్యం ఉందా, వ్యభిచారం ఉందా? దేవుని వాక్యం ఉందా, అల్లరుందా? దేవుని వాక్యం ఉందా, డ్యాన్స్ ఉందా? యవనస్తులారా ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి, ఒంట్లో భయం పెట్టుకోండి, హృదయంలో దేవుని వాక్యం ఉంచుకోండి. ఒక యవనస్తుడైన దావీదు తన హృదయంలో ఏం వాక్య హృదయంలో దేవుని వాక్యం ఉంచుకున్నాడు. మనం గమనించినట్లయితే గిన కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంట చేతనే కదా. పదకొండవ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. యవనస్తుడైన దావీదు, యవనస్తులైన వారు దేని చేత మీ నడతలు సిద్ధపరచుకుంటారు, శుద్ధిపరచుకుంటారు? దేని చేత మీ జీవితాలు మారుతాయి? యవనస్తులారా మీ బ్రతుకులు ఎట్లా మారుతాయంటే వాక్యముతోనే మీ బ్రతుకులు మారేది. యవనస్తులారా చేతిలో బైబిల్ పట్టుకోండి, చేతిలో భజనేసే అవి కట్టెలు కాదు పట్టుకోవాల్సింది, చేతిలో మందు బాటలు కాదు, చేతిలో వాటర్ ప్యాకెట్లు కాదు, చేతిలో బైబిల్ పట్టుకొని జీవితం మారాలి. చేతిలో కర్రలు కాదు, చేతిలో కొట్లాటలు కాదు. నీకు ఇచ్చిన జీవితంలో యవన బలం దేవుని పనికి ఉపయోగించండి, పాపానికి కాదు. యవనస్తులారా మీ శరీరం వ్యభిచారానికి కాదు, దేవుని పనికి ఉపయోగించండి. నువ్వు మృతుల్లోండి తిరిగి లేవాలి అంటే ఇవన్నీ పాపం మానుకోవాలి. పౌలు అంటున్నాడు, మృతుల్లో నుండి నాకు కూడా పునరుత్థానం కలగాలనని యేసుక్రీస్తుతో మరణ విషయంలో సమానానుభవం కలవాడనై ఇదో నేను అందుకోసమే ఉంటున్నాను, అందుకోసమే ప్రయాసపడుతున్నాను. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడు పది పదకొండులో అంటున్నాడు, సమస్తము నష్టపరుచుకునే వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను అన్నాడు. పెంటతో సమానంగా నువ్వు ఎంచుకోవాలి అల్లరిని. ఒక త్రాగుడును పెంటతో సమానంగా ఎంచుకో, వ్యభిచారాన్ని పెంటతో సమానంగా ఎంచుకో, ఒక కామపు చూపులను పెంటతో సమానంగా ఎంచుకో, ఒక అన్యాయాన్ని పెంటతో సమానంగా ఎంచుకో, ఒక దొంగతనాన్ని పెంటతో సమానంగా ఎంచుకో, ఒక చెడ్డ మాటలను పెంటతో సమానంగా ఎంచుకో. ప్రేమైన దేవుని ద్వారా ఈరోజు సంఘంలో బోధించే వాళ్ళు లేక, సంఘ పెద్దలు బోధించే వాళ్ళు కాక, సంఘ పాస్టర్ను బోధించడానికి సరిగా అతనికి పర్మిషన్ ఇయ్యక, దేవుని యొక్క సంఘాన్ని నడిపించాలన్నా కూడా ఈరోజు సంఘ పాస్టర్కు సరైన అధికారం ఇవ్వడం లేదు. సంఘస్థులు కానీ సంఘ పెద్దలు కానీ. సంఘస్థులకు సంఘ పెద్దలకు పాస్టర్లు భయపడుతున్నారు. పాస్టర్ భయపడితే ఏ విధంగా నడిపిస్తాడు సంఘాన్ని? పాస్టర్కు సంఘం భయపడాలి, అప్పుడు సంఘం బాగా నడుస్తుంది. మీకు పాస్టర్ భయపడాలనా? మీకు సేవకుడు భయపడాలనా? అంటే అలా తయారయ్యా ఈరోజు పల్లెటూర్లలో సంఘాలన్నీ కూడా. సంఘానికే పాస్టర్ భయపడుతున్నాడు, సంఘ పెద్దలకే పాస్టర్ భయపడుతున్నాడు. కానుకలు ఇవ్వరేమో అని, లేదా వద్దంటారేమో పాస్టర్ కానీ. ప్రేమైన దేవుని ద్వారా పరలోకంలో సంఘాన్ని సంఘ పెద్దలను వద్దంటే గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే పాస్టర్కు సరైన అధికారం ఇవ్వరో, పాస్టర్ చెప్పినట్టు మీరు వినరో, పరలోకం మీకు ఉండదు. పరలోకం మీకు ఇవ్వడు దేవుడు. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు కూడా ప్రవేశింపలేడు అన్నాడు. నువ్వు యేసుక్రీస్తు ద్వారానే పోవాల్సింది. యేసుక్రీస్తు నిన్ను రానివ్వడు కదా. నీ జీవితం మారినప్పుడు నువ్వు ఎట్లా వస్తావు పరలోకం? ఎట్లా రాణించుకుంటాడు? పశ్చాత్తాపన్న దొంగకైనా పరదేశి ఇచ్చినాడేమో కానీ పశ్చాత్తాపం లేని నీకు పరదేశి ఎలా ఇస్తాడు? పరలోకం ఎలా ఇస్తాడు? ఇప్పటికైనా పశ్చాత్తాపడండి. మీరు చేసిన పాపాలను బట్టి మీకు కూడా పునరుత్థానం ఉంటుంది. మీరు కూడా తిరిగి బ్రతుకుతారు యేసు రాకడలో. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది ఇంకా పాపములో ఉన్నారు? ఎంతమంది పునరుత్థానం గురించి తెలుసుకోక ఉన్నారు? కొందరైతే ఏమనుకుంటున్నారంట, మనము మళ్ళీ బ్రతికేది లేదులే, చచ్చిపోయేదే కదా, బాగా తిందాము త్రాగుదాము అనుకుంటున్నారట. పదహైదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన యెడల నాకు లాభమే, మృతులు లేపడిన యెడల రేపు చనిపోదము కనుక తిందాము త్రాగుదాము. ఏమంటున్నారు ఇక్కడ? తిందాము త్రాగుదాము చనిపోదాం. తిరిగి లేస్తావని గుర్తుపెట్టుకో. తిరిగి నువ్వు లేవాలి. నీకు మృతుల పునరుత్థానం ఉంది. నువ్వు మృతుల్లో ఉండి లేస్తావు. పునరుత్థానం ఉందని మర్చిపోవాకు. ఈరోజు నువ్వు పాపంలో ఉన్నావంటే పునరుత్థానం ఉందని నువ్వు మర్చిపోయావు. ఈరోజు ఇంకా నువ్వు త్రాగుడులోనే ఉన్నావు అంటే పునరుత్థానము ఉందని నువ్వు మర్చిపోయావు. పునరుత్థానం లేదనుకుంటున్నావు. తిరిగి నాకు బ్రతుకు లేదనుకుంటున్నావు. అందుకే నువ్వు పాపంలో ఉన్నావు. నీకు పునరుత్థానం గుర్తు లేదు. కానీ పౌలుకు పునరుత్థానం గుర్తు ఉంది. ఒక యేసుకు పునరుత్థానం గుర్తు ఉంది కనుక మరణించకముందే మూడో దినం నేను తిరిగి లేస్తా అని చెప్పాడు యేసు. లూకా సువార్తలో మనము గమనించినట్లయితే అందులో మూడవ దినముననే నేను తిరిగి లేస్తా అని యేసుక్రీస్తు ముందే చెప్పినాడు. ఇరవై నాలుగో అధ్యాయము ఏడో వచనం. మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్ప అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకోండి అతనితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలను జ్ఞాపకము చేసుకొని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి సంగతులన్నీ పదకొండుగురు శిష్యులకును తక్కిన వారికి అందరికీ తెలియజేసిరి.
ప్రేమైన దేవుని ద్వారా, మరణించక ముందే తిరిగి లేస్తా అని చెప్పి లేచాడు. పౌలు గారు కూడా ఇంకా మరణించక ముందే చెప్తా ఉన్నాడు, నేను కూడా మరణించిన తర్వాత యేసుక్రీస్తు రాకడలో పునరుత్థానమందు లేస్తా, నాకు కూడా పునరుత్థానం కలదు. యేసుకు ఉంది, యేసు నమ్మిన నాకు పునరుత్థానం ఉంది. కనుక నేను ఈ పాపములన్నీ నష్టపరుచుకొని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అని సమస్తము నష్టపరుచుకొని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. నువ్వు కూడా పాపాన్ని పెంటతో సమానంగా ఎంచుకో. త్రాగుడును అది పెంటతో సమానంగా ఎంచుకుని నీ బ్రతుకు మార్చుకో. మారు మనసు పొంది బాప్తిసం పొందు, పశ్చాత్తాపడి యేసు పాదములు యొద్దపడు, ఒప్పుకో నీ పాపం, నీ త్రాగుడు జీవితం ఒప్పుకో, నీ వ్యభిచార జీవితం ఒప్పుకో, పశ్చాత్తాపడు. ఎన్ని కుటుంబాలను చెడగొట్టావో, ఎంతమందిని చెడగొట్టావో ఇప్పుడే మోకరించి పశ్చాత్తాపడును. నీ తప్పును దేవుడు క్షమిస్తాడు. బాప్తిసం పొందు, మనసు మార్చుకో. నీ కులము కాదు, నీ మతము కాదు, నువ్వు మార్చుకోవాల్సింది మనసు. కులం మార్చుకుంటే ఏం ప్రయోజనం? మతం మార్చుకుంటే ఏం ప్రయోజనం? మనసు మార్చుకోవాలి. ఎంతోమంది కులాలు మతాలు మార్చుకుంటూ ఉంటారు, అది కాదు. నువ్వు కులం మార్చుకోమని దేవుడు చెప్పలేదు, మతం మార్చుకోమని దేవుడు చెప్పలేదు, మనసు మార్చుకోమని చెప్పాడు. లూకా సువార్త పదమూడు మూడు, మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగే నశింతురు. మారు మనసు పొందకపోతే మారు మనసు పొంది పరలోకం చేరు. దొంగ మనసు మార్చుకున్నాడు, పరదైసులోకి వెళ్ళాడు, యేసు రాకడలో బ్రతికించుకుంటాడు. నీకు కూడా పునరుత్థానం కలగాలి అంటే మనస్సు మార్చుకో, దేవుని కుమారుడుగా మారు, దేవుని కుమార్తెగా మారు, పరిశుద్ధురాలుగా మారు. నువ్వు కూడా చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు రాకడలో పునరుత్థానమందు నిన్ను కూడా బ్రతికించుకుంటాడు, పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు, దేవుని సింహాసనం మీద కూర్చు కూర్చుండబెట్టుకుంటాడు, యేసుతో సమానంగా కూర్చుండబెట్టుకుంటాడు. నీకు మృతుల పునరుత్థానము గుర్తుండాలి. మృతుల పునరుత్థానము నీకు గుర్తుందా? నువ్వు కూడా, నీకు కూడా మృతుల పునరుత్థానం ఉంది. నీకు కూడా పునరుత్థానము కలగాలని ప్రయాసపడు. నీకు పునరుత్థానము కలగాలని ఆలోచన ఉందా? చచ్చిపోయినాక లేవా బ్రతకాలని ఆలోచన ఉందా? చనిపోయినాక బ్రతకాలి అన్న ఆలోచన ఉందా? చనిపోయిన తర్వాత బ్రతికి యేసు రాకడలో యేసుతో కూడా పరలోకం వెళ్ళాలన్న ఆలోచన ఉందా? లేదా ఇక్కడనే తింటా త్రాగుతా చచ్చిపోయి నరకానికి వెళ్ళాలన్న ఆలోచన ఉందా? చాలామందికి తెలియక ఇదే జీవితం ఇదే లోకం అనుకొని తింటూ త్రాగుతూ తిరుగుతూ, చెడుగా తిరుగుతూ, అబద్ధాలతో తిరుగుతూ, మోసాలతో తిరుగుతూ, అన్యాయంగా తిరుగుతూ, కొందరైతే డబ్బులు తీసుకొని ఎగరగొడుతూ ఇయ్యకుండా లోక సంబంధమైన అలవాట్లతో, ఆచారాలతో నామకార్థ క్రైస్తవులుగా బ్రతుకుతూ ఉన్నారు. అవమానకరమైన బ్రతుకు కాదా? నీచమైన బ్రతుకు కాదా? ప్రేమైన దేవునిలారా, మృతుల పునరుత్థానము నీకు కలగాలని ప్రయాసపడు. ఇప్పుడే నష్టపరుచుకో, ఆ పాపాన్ని తీసేసుకో, ఆ పాపాన్ని తొలగించుకో. పౌలు సమస్తాన్ని నష్టపరుచుకున్నాడు. ఎందుకు అంటే మృతుల పునరుత్థానము కొరకు. చనిపోయిన తర్వాత నేను బ్రతకాలి, యేసు బ్రతికాడు కదా, యేసులాగా నేను బ్రతకాలి అంటే మట్టికి మన్నైపోకుండా, మట్టికి మన్నైన ఈ దేహాన్ని యేసు రాకడలో మహిమగల శరీరంగా మార్చుకొని పరలోకం వెళ్ళాలి అంటే ఇప్పుడు నేను సమస్తము నష్టపరుచుకోవాలి పాపాన్ని. పాపము లాభం అనుకుంటున్నావు, పాపము ఎంజాయ్ అనుకుంటున్నావు, పాపము సంతోషం అనుకుంటున్నావు, పాపం సుఖం అనుకుంటున్నావు. కానీ ఆ సుఖం తర్వాత దుఃఖమవుతాడు. ధనవంతుడు ఒకడు ప్రతిరోజు సుఖపడుతుండేవాడు, పదహారు పంతొమ్మిదిలో ప్రతిదినము సుఖపడుతుండేవాడు. కానీ చనిపోయిన తర్వాత నరకంలో యాతన పడుతున్నాడు, అగ్నిలో బాధపడుతున్నాడు. తండ్రివైన అబ్రహామని కేకలు వేస్తున్నాడు. పరదైసులకు చేరుకోలేదు అతను. కానీ లాజరు మాత్రం అబ్రహాం రొమ్మున కొనిపోబడి తృప్తి పొందుతూ నెమ్మదిగా ఉన్నాడు. లాజరు బ్రతుకుతాడు మృతుల పునరుత్థానమందు యేసు వచ్చినప్పుడు. యేసు త్వరగా రానయ్యున్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఇరవై రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో అంటున్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. యేసుక్రీస్తు త్వరగా వస్తున్నాడు, నీకు సిద్ధపరిచాడు జీతం, సిద్ధపరిచాడు నీకు పునరుత్థానం. నిన్ను తిరిగి బ్రతికించుకోవడానికి నీకు పునరుత్థానాన్ని సిద్ధపరిచాడు. తిరిగి నీకు జీవం ఇవ్వబోతున్నాడు, తిరిగి నీకు ప్రాణాన్ని ఇవ్వబోతున్నాడు, తిరిగి నీకు ఆయుష్కాలాన్ని ఇవ్వబోతున్నాడు. పరలోక రాజ్యానికి చేర్చుకోవడానికి యేసుక్రీస్తు రానై ఉన్నాడు. నువ్వు పరలోక రాజ్యం చేరాలని ఆశ ఉందా? పరలోక రాజ్యం చేరాలని ఆలోచన ఉందా? మృతుల పునరుత్థానం కలగాలని నీకు ఆలోచన ఉందా? నీకు మృతుల పునరుత్థానం వద్దా? నీకు పునరుత్థానం వద్దా? యేసు పునరుత్థానాన్ని కోరుకున్నాడు, తిరిగి పరలోకం చేరాడు. ఆ పునరుత్థానము పరలోకాన్ని ఇచ్చింది యేసు. పునరుత్థానుడై పరలోకం చేరాడు. యేసు రాకడలో నువ్వు కూడా పునరుత్థానుడవై పరలోకాన్ని చేరాలి. పునరుత్థానం కలగవాలని ప్రయాసపడు భూమి మీద, అందుకు ఆలోచించు. ఈ భూమి మీద నీకున్న డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు పునరుత్థానం ఎలా కలుగుతుందో ఆలోచించు. ఎలాగైతే నువ్వు తిరిగి బ్రతకగలవో ఆలోచించు. ఎలాగైతే చెడిపోవాలో ఆలోచిస్తున్నావా? ఎలాగైతే పాపం చేయాలని ఆలోచిస్తున్నావా? పాపం ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నావా? చెడు ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నావా?
ఎట్లా దుర్మార్గంగా ప్రవర్తించాలని ఆలోచిస్తున్నావా? ఎట్లా అన్యాయంగా ప్రవర్తించాలని ఆలోచిస్తున్నావా? ఒక క్రైస్తవుడుగా నువ్వు ఆలోచించాల్సింది పాపం కాదు, ఎలా నేను తిరిగి బ్రతకాలి అని ఆలోచించు. ఎలా బ్రతకాలి తిరిగి, ఎలా బ్రతకాలి తిరిగి, ఎలా బ్రతకాలి తిరిగి. ఇంకా కొందరు క్రైస్తవ పేర్లు పెట్టుకొని క్రిస్మస్ పండగకు లేదా జనవరికి లేదా ఈస్టర్కు బండలాగుడు పోటీలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ పందెమా? ఆ పందాల నేను యేసు పెట్టుకోమనింది పరుగు పందెం, సువార్తకు పరిగెత్తే పందెం, అది నీకు పందెం, సువార్త పందెం. ఒక పాపిని రక్షించేది పందెం, ఒక పాపిని పరలోక రాజ్యాన్ని చేర్చేది యేసుకు పందెం, ఒక పౌలుకు పందెం పాపిని పరలోక రాజ్యానికి చేర్చేది. అవి పందాలుగా తీసుకోండి, అవి ఛాలెంజ్గా తీసుకోండి. ఎంతోమంది నరకానికి వెళ్ళిపోతున్నారు. ఆ పాపులను రక్షించండి, నామకార్థ క్రైస్తవులను రక్షించండి, సమాజాన్ని రక్షించండి, సంఘాన్ని రక్షించండి. నీకు పునరుత్థానం కలగడానికే ఆలోచించు. ఈ భూమి మీద నువ్వు చచ్చిపోయాక ఆలోచించడానికి సమయం ఉండదు, గుర్తుపెట్టుకో. బ్రతికుండగానే ఆలోచించు నీకు పునరుత్థానం కావాలని. అందుకే మారుమనసు పొంది బాప్తిసం పొంది నీ పాపాన్ని విడిచిపెట్టి ఇప్పుడే పాపం ఒప్పుకో, పశ్చాత్తాపడు, ప్రార్థన చేసుకో. ప్రేమగల మా తండ్రి, బాల స్తోత్రం నాయన. ఎంతోమంది పునరుత్థానం కలగావాలని ఆలోచన లేకుండా ఎంతోమంది పాపములో ఉంటూ నశించిపోతున్నారు. వారు పాపంలో లేకుండా రక్షింపబడటకు, పశ్చాత్తాపడే పాపాలు ఒప్పుకోవటకు సహాయం చేయమని యేసును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ కృపయు ఇప్పుడు సదాకాలం తోడుగాక. ఆమేన్.